అనంతపురం జిల్లాలో ప్రతి రైతుకు పెట్టుబడి రాయితీ అన్నదాత సుఖీభవ పథకాన్ని తక్షణమే రైతులకు అందించాలని RAPTHADU నియోజకవర్గం కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, సిపిఐ పార్టీ ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు చిన్నప్ప యాదవ్ బుధవారం సాయంత్రం 4 గంటల 15 నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద డిమాండ్ చేయడం జరిగింది. అనంతపురం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద బుధవారం సాయంత్రం 4 గంటల 20 నిమిషాల సమయంలో సిపిఐ పార్టీ ఏపీ రైతు సంఘం RAPTHADU నియోజకవర్గానికి చెందిన కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, RAPTHADU నియోజకవర్గానికి చెందిన రైతులంతా కూడా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా RAPTHADU నియోజకవర్గం కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, ఏపీ రైతు సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షుడు చిన్నప్ప యాదవ్ తదితరులు మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు అందిస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగిందని, ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం ప్రతి రైతుకు పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు వెంటనే విడుదల చేసి రైతుల ఖాతాలకి జమ చేయాలని, అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వం విధానాల వల్ల భూ పరిరక్షణ పథకం క్రింద రైతులను చాలామంది భూములు తక్కువ విస్తీర్ణంలో జాయింట్ పేర్లతో రైతు రుణాలు రెన్యువల్ కాకుండా అనేక ఇబ్బంది ఎదుర్కొంటున్నారని, ఈ సమస్యను కూడా వెంటనే పరిష్కరించాలని ఏపీ రైతు సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షుడు చిన్నప్ప యాదవ్, RAPTHADU నియోజకవర్గం కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయంలోని డిఆర్ఓకు రైతు సమస్యలపై వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు వెంకట్రాముడు యాదవ్, కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, రైతు సంఘం ఉపాధ్యక్షుడు నగేష్, రైతు సంఘం జిల్లా నాయకులు మాధవ యాదవ్, జిల్లా చేనేత సబ్ కమిటీ నంబర్ రైతు సంఘం నాయకులు లలితమ్మ, మన్నీల వెంకట్రాముడు, బండి వెంకట్రాముడు, ఆదినారాయణ, నారాయణస్వామి, రామాంజనేయులు, ఆదెన్న, సంజీవ్ రాయుడు తదితర ఏపీ రైతు సంఘం, కౌలు రైతు సంఘం నాయకులంతా పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమితి పిలుపు మేరకు అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈరోజు రైతులకు ఇవ్వాల్సినటువంటి కూటమి ప్రభుత్వము చెప్పిన విధంగా రైతులకు తక్షణమే అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రైతులు పూర్తిగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జిల్లా వ్యాప్తంగా 2,96,000 మంది రైతులు దాదాపుగా 4,52,000 హెక్టార్లలో ఈరోజు పంటలు వేయడం జరిగింది ఖరీఫ్లో. కానీ రైతులు ఖరీఫ్లో పూర్తిగా పంటలు పెట్టి చాలా నష్టపోవడం జరిగింది. దానికి 7 మండలాలు మాత్రమే కరువు మండలాలుగా ప్రకటించారు. అందుకోసం మిగతా 24 మండలాలు కూడా కరువు మండలాలుగా ప్రకటించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జిల్లాలో వేరుశనగ పంట కావచ్చు, పత్తి పంట కావచ్చు, అదేవిధంగా కంది, అదేవిధంగా మొక్కజొన్న, కొర్ర, సద్ద అనేకమైన పంటలు కూడా అరకొరగా పండితే ఆ పంటలు కూడా గిట్టుబాటు ధర లేదు. ఈరోజు వేరుశనగ 3,500 పెట్టాల్సిన పరిస్థితి రేటు ఉంటే ఈరోజు 2,200కు వచ్చింది. అదేవిధంగా మొక్కజొన్న పంట వచ్చేసి 3,400 గత 3 నెలల కింద ఉంటే ఈరోజు 2,300కు వచ్చేసింది. అదేవిధంగా కొర్ర పంట వచ్చేసి గత సంవత్సరం 7,000 రూపాయలు ఉంటే ఈరోజు 2,000 రూపాయలకు వచ్చేసింది. అదేవిధంగా పత్తి పంట వచ్చేసి దాదాపుగా 10,000 రూపాయలు పోవాల్సిన పత్తి ధర ఈరోజు 5,000 రూపాయలు, 6,000 రూపాయలు. ప్రభుత్వం మద్దతు ధర 7,521 రూపాయలు పంట మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కనీసం మద్దతు ధర కూడా ఈరోజు పాలకులు కొనుగోలు చేయాలి ప్రభుత్వం. కానీ ఇప్పటికైనా స్పందించి ఏ రైతుల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మేము రేపు సంవత్సరం మేము నిధులు కేటాయిస్తామని చెప్పి చెప్తున్నారు. అది సరైన విధానం కాదు. రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు, రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకోసం ఈ రబీ నుంచే మీరు 20,000 రూపాయలు వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఇవ్వాలి పెట్టుబడి కింద సాయం.